నా పెళ్లికి 200 ఏళ్ళు పడుతుంది. నా కోటిగాడు జోకులేస్తున్నాడు సార్. ఆ పుట్టగాడు ఒప్పుకోవట్లేదు. మీరు గన్ తీసుకొచ్చి ఆడ తల మీద.
Hi Amjad Bhai.
Hi.
Hi Pooja.
Hi captain. మీ ఆవిడికి డైవర్స్ ఇచ్చేసావా?
డైవోర్స్ క్యా?
ఓ నో, త్వరగా కానీ, వెయిటింగ్ ఇక్కడ.
పిచ్చ పిచ్చగా ఉంది నీకు.
అంజద్ భాయ్, నీ పెళ్లికి పాపు 200 ఏళ్లు పడుతుందని కోటి చెప్పాడంట. సీతామహాలక్ష్మి పాత సినిమా పేరు కదా, నిజామాబాద్ నుంచి హీరోయిన్ అవుదామని వచ్చావా? మరి పల్లెటూరు డ్రెస్ ఏంటి?
ఏ పూజ ఊరుకో.
సినిమా హీరోయిన్ అంటే కసక్కుమని ఉండాలి. ఏంటి నువ్వు? అప్పుడు కానీ ఆడియన్స్ అందరూ
పూజ
నన్ను చూడు,
ఏడ్చోలే నోర్మి, అందరికీ నీ అంత అదృష్టం ఉండద్దు.
బుర్కాలేసుకొని కొంపల్లో కూర్చుంటే అంతే. ఒక్కసారి సిర్ఫ్ ఏక్ బార్ బయట రండి, ఫిర్ తుమ్మే పతా చలేగా ప్రపంచం ఎలా ఉంది, ఎక్కడికి వెళ్తుంది. ముసలమ్మలాగా.
నోర్మి ఇవే.
ఓ మర్చిపోయాను, నిన్న డిస్కోథెక్ లో మంచి ఫైట్, కత్తిలా ఉన్నాడు వాడొకరిని పట్టుకొని బహుత్ మారా.
అయ్యో,
రఫ్ గా ఉన్నాడు కానీ మంచి. మళ్ళీ మీట్ అవ్వాలి. జుబేదా 200 పెళ్ళి. కోటి ఎక్కడా?
ఓరి ప్రేక్షుడా, దుర్మార్గంతో మా సంస్కృతిని ఏంటా ఇది? పట్టుకోవడం అంటే పిసికేయడమేనా? పిసికేయడమేనా అంటున్నాను. సారీ ఏంటి?
Sorry sorry sorry
ఏమైనా మూర్తి ఎక్కడ తీసుకొచ్చావు? ఏ మంగళ షాప్ తీసుకొచ్చావు? sorry అంటే సారీ ఏంటి? మీ తాలూకానా?
sir, కొంచెం మెల్లిగా.
మీ తాలూకానా అడుగుతున్నాను.
కాదు సార్.
30 years ఇక్కడ, 30 years acting, 30 years artist జీవించాలి.
సరే, టేక్ 15.
ఓరి ప్రౌచుడా, ద్రోహంతో మమ్మల్ని వంచన చేసి దుర్మార్గంతో మా సంస్కృతి కింద కింద Dialogue పోలేదయ్యా.
No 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 no.
ఏ మూర్తి, ఏంటిది డైలాగ్ పోలేదయ్యా?
Cut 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 cut. Sir sir NH
రైట్ ఎక్కడ?
ఆడెవడో డైరెక్టర్ కథని మన రైటర్స్ కాపీ కొట్టారటండి. ఆడెళ్ళేమో చాంబర్లో కేసు పెట్టాడు, వీళ్ళు మాట్లాడడానికి వెళ్ళారు.
Immediate one more ready.
one more.
Take 48.
ఓరి క్రౌచుడా, ఏంటి ఆ సౌండ్? ఏంటి ఆ సౌండ్?
Sir sir butter paper sir.
ఏంటి? మాకు తెలుసు, 30 years నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, ఏ పేపర్ ఏంటో మాకు తెలీదా? డైలాగ్ చెప్పు.
నిన్ను కండ కండాలుగా నరికి.
ఏంటి నాతోనే గేమ్ సార్? 30 years ఇండస్ట్రీలో లేకుండా చేస్తా నేను. ఫస్ట్ నుంచి రా.
ఓరి మ్లేచ్చుడా.
ఓరి మే
డైలాగ్ చెప్పడం రాదే, పైగా సంబళం 1.5 కోటి.
Take 63, take 91, take 100, take 125.
ఓరి మ్లేచ్ఛుడా! ద్రోహంతో మా మంచితనాన్ని వంచించి, దౌర్జన్యంతో మా ఆలయాల్ని కూలదోసి, దుర్మార్గంతో మా సంస్కృతిని నాశనం చేసి, దోపిడీతో మా సంపదని సొంతం చేసుకొని నీది అనేది ఏదీ లేని ఈ దేశాన్ని నాది అనే స్థితికి వచ్చిన నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే న్యాయబద్ధమైన ఖడ్గ యుద్ధమునకు రమ్ము. మా హైందవ వీరుల మొగతనం ఏమిటో చూపిస్తాను. ఖబర్దార్!
Koti, my darling, my hero.
ఏంటా ఇది?
ఏంటిది? జూనియర్ ఆర్టిస్ట్ డైలాగ్ చెప్తే వీళ్ళందరి చేత క్లాస్ కొట్టిస్తావా? నీ సంగతి చూస్తా, నీ సంగతి ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను.
కాను రే, మన తెలుగు వాళ్ళు చాలా పెద్ద మనసు. లేకపోతే 30 ఏళ్ళ నుంచి వీడిని హీరోగా భరిష్టం ఏమిటి? అదిరిపోయి ఉంటాడు మన మొత్తం డైలాగ్ టప్పా టప్పా చెప్పేసరికి.
కానీ ఎరగదీశారు.
ఈ దెబ్బతో యాక్టింగ్. ఏ సీత, నేను ఎలా చూస్తున్నావేంటి? నేను కోటిని. కోటిని.
నువ్వా కోటి? రాజు వేషాల్లో మంచిగున్నావు.
నువ్వేంటి ఎవరైనా డైరెక్టర్ కలవడానికి వచ్చావా?
కోటి
ఏంటా నవ్వేంటి? పెద్ద హీరో, డైలాగ్ రాదు, 130 టేక్లు.
నా బిడ్డ హీరోయిన్ కావాలంటే ప్రొడ్యూసర్ని కలవాలా, డైరెక్టర్ని కలవాలా, హీరోని కలవాలా?
టేక్ అంటే అదే క్లాప్ అది తర్వాత నీకే తెలుస్తుందిలే. 30 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అంట, డైలాగ్ చెప్పడం చేత కాదు. అందుకే వాడిని తోసేసి డైలాగ్ మొత్తం చెప్పేశాను. ఒక్క ఛాన్స్ సీత, ఒకే ఒక్క ఛాన్స్. ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ 4 పేజీల డైలాగ్ ఒకే టేక్లో చెప్పేస్తాను. సీత, సినిమా ఇండస్ట్రీలో అదృష్టం అనేది చాలా ముఖ్యం. అది కేవలం అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. అందుకే మనం ఎప్పుడు రెడీగా ఉండాలి. వెంటనే డాన్స్లు నేర్చుకో, యాక్టింగ్ నేర్చుకో, సినిమాలు చూడు. డాన్స్ ఒకసారి వస్తుంది, ఆ ఒక్క సినిమాతోనే మనం హిట్ కొడతాం.
9848055855. Anant sir, Tata cell phone చేసి నెంబర్ ఎవరితో ఎంక్వైరీ చేయి. క్విక్.
తొక్కలో ఫోన్, లైన్స్ అన్ని ఎంగేజ్. ఫోన్ పనిచేస్తోందా? Phone phone Bengaluru code 080 Check. Terrorist, Pakistani terrorist, Pakistan occupied Kashmir, Muslims, Pakistani. Okay, thanks. శుక్రియా. Cheap తెలుసా నువ్వా? ఆ రోజు డిస్కోథెక్ లో గలాట నువ్వే కదా? అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు. పెద్ద రౌడీవా? అసలు హైదరాబాద్ అమ్మాయిలంటే ఏమనుకుంటున్నావురా నువ్వు? రే నీ టైం బాగాలేదురా రే, నిన్ను లుచ్చా లఫంగా ఇడియట్ ఇక్కడ పట్టుకుంటావా?
హిల్స్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్స్ అందరు నాకు తెలుసు తెలుసా? వదలరా. చూసావా? 10 minutes, 10 minutes నువ్వు ఇక్కడే ఉండు. చంద్రబాబు నాయుడు నాకు తెలుసు తెలుసా? నువ్వు ఇక్కడే నుంచో, ఇప్పుడే వెళ్ళి నేను ఆయన తీసుకొస్తాను. డాన్సులు ఆడుతున్నావా? డాన్సులు. భయపడి పారిపోకు. 10 minutes, I'm coming back in 10 minutes. దొంగ సచ్చినోడా! వీడే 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 వీడే. ఏయ్ బస్తా, వీడే వీడే అంజద్ భాయ్, వీడే చిత్త కొట్టు. అబ్ బోల్ రే బస్తా.
క్యా భయ్, క్యా సమజ్ రఖా తూ? పెద్ద రౌడీ అనుకున్నావా? ఏది ఇప్పుడు ఏడిపించు అమ్మాయిని, ఏడిపించు. అంజద్ భాయ్ విన్నావా పేరు ఎవడైనా?
అంజద్ భాయ్,
ఎవడరా నువ్వు? క్యా నామ్ క్యా తెరా బోల్.
అంజద్ భాయ్ ఒక దెబ్బకే పడిపోయావు. Amjad Bhai, Amjad Bhai, Amjad Bhai, come on, come on Amjad Bhai, come on. పడిపోతా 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 పా. Amjad Bhai, come on. అయ్యో అంజద్ భాయ్, వదిలేసి గంట అయింది. అదిగో ఆ బస్తా గాడు అక్కడ. కమాన్ కొట్టు, వెళ్ళి వాడిని చిత కొట్టు. కమాన్ కొట్టు.
ఇక్కడ ఆపావేంట్రా?
పెద్ద బడ్జెట్ జానపద సినిమా ఒకటి ఆగిపోయిందంట్రా. ఈ గెటప్లో కనిపిస్తే ప్రొడ్యూసర్ టెంప్ట్ అవుతాడేమోనని.
మరి ఇక్కడ ఆఫీస్ ఎక్కడుంది?
అందుకే కదా నేను తీసుకొచ్చింది. అన్వేషించు.
అంజద్ భాయ్, అంజద్ భాయ్,
అంజద్ భాయ్, అంజద్ భాయ్, భాయ్, సార్, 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 ఏంటి సార్, సార్, అంజద్ భాయ్, వదలు, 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 వదలు.
అయ్యో
ఇదే ఇదే హైదరాబాద్ ఆటో దెబ్బ. ఇంకా చాలా ఉన్నాయిరా. అరే కాన్బరీదు, అరే వస్త్రాన్ని కాను, అరే మర్జాయగా సాలా, ఎవడైనా వచ్చి కాపాడండి, పాపం చచ్చిపోతా. చాలా దిమ్మ తిరిగిందా బాగా? అచ్చా చోట్ నికల్. పూజ బహన్ సారీ చెప్పు. అరే మాఫీ మాంగ్ బోల్ రहा हूं मैं బోల్.
యా! హైదరాబాద్ ఆడకూతుర్ని రోడ్డు మీద నుంచో పెడతారా చేయలేసి? అమ్మా క్యా బే, పో పో పోరా నీ అబ్బ, పో. సార్, ఇన్స్పెక్టర్ సార్, తప్పైపోయింది సార్, సారీ సార్, ఇంకెప్పుడు అలా చెయ్యను సార్. సార్, ఒరేయ్ సచ్చినోడా!
అన్నా సతనా చెప్పనా, పెద్ద ఇన్స్పెక్టర్ నాకు తెలుసు సతనా. సార్ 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 నాతో కూడా మాట్లాడండి సార్. సార్ నేను చాలా స్ట్రైట్ మంచి సార్. సార్ మంచి క్లీన్ రికార్డ్ ఉంది సార్. కస్టమర్ ఆటోలో డబ్బు వదిలేసి తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఒక పైసా ముట్టుకోలేదు సార్. సార్ కమిషనర్ అవార్డు ఇస్తా సార్, బెస్ట్ ఆటో డ్రైవర్ బోల్కే. అరే చీతు సార్, వీళ్ళతో నన్ను పెట్టకండి సార్, ఇజ్జత్ కి సవాలే సార్. సార్ సార్ శరం సార్ మర్ జాతు సార్. సార్ నాకు సార్ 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 వీళ్ళందరికీ అంజద్ భాయ్ అంటే తెలుసు సార్, డబ్బులు ఇస్తుంటారు సార్. సార్ మొన్న కూడా 100 రూపాయలు తీసుకున్నారు సార్. సతనా సార్
పోలీస్ ఆఫీసర్ మీద చేసుకుంటారో
చెప్పు సతనా. సార్ సార్ లేడీస్ మ్యాటర్ అనేసరికి టెంప్ట్ అయిపోయాను సార్.
ఆ ఎస్టీడీ బూత్ పక్కన ఉండే ఏరియా అంతా చెక్ చేయండి ఇమీడియట్లీ.
మీరు కూడా అంతే కదా సార్, వెళ్ళిపోతారు కదా సార్ లేడీస్ అంటే.
వీని టాస్క్ ఫోర్స్ ఆఫీస్ పంపించు.
కెప్టెన్,
ఓకే ఓకే, నేను మాట్లాడతానుండు.
అయ్యో పాపం.
అరే కెప్టెన్ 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 తెలియదు కెప్టెన్, నాకు పోలీస్ అని తెలియక కొట్టేశాను కెప్టెన్. ఓ పూజ అయినా కెప్టెన్ పగలేదు పిచ్చి పిచ్చిగా వచ్చి చెప్తే ఎవడో రౌడీ అనుకుని కొట్టేశాను కెప్టెన్, నాకు తెలియదు కెప్టెన్.
చచ్చా, అటువంటి వాడు కాదురా, చాలా మంచోడు, నా బాగా తెలుసు. నీకోసారి చెప్పాను కదా, నా పెళ్ళికి సైరా తరపున వచ్చి హీరోలు నిలబడి ఫైట్ చేశాడని, ఇతనే
మాఫ్ కర్నా సాబ్, గల్తీ హో గయా సాబ్. నాకు తెలియదు సాబ్ మీరు స్టేట్ ఇన్స్పెక్టర్ బోల్కే, యూనిఫామ్ కూడా లేదు కదా సాబ్, కన్ఫ్యూజ్ హో గయా సాబ్. ఓకే సాబ్, పూజా సిస్టర్ అంటే బహుత్ ప్యార్ సాబ్. అంజద్ బాయ్ ఏడవగానే కోపం వచ్చేసింది సాబ్. ఏరియా కూడా మంచిది కాదు సాబ్, వచ్చేసాను సాబ్. కానీ అబ్బా ఏం కొట్టారు సాబ్, సాబ్ దెబ్బ సాబ్, సూపర్ దెబ్బ సాబ్. కానీ ఇప్పుడు తెలుసు సాబ్, కెప్టెన్ సాబ్ కా దోస్త్ అంటే హ్యాపీ సాబ్. अरे कैप्टन साहब का दोस्त है, अपन का भी दोस्त है साहब, दोस्ती के लिए जान देते हैं साहब, हाथ मिला साहब। साहब
ఆ ఫ్లాట్స్లో ఉన్న వాళ్ళందరి డీటెయిల్స్ కావాలి ఇమీడియట్లీ.
అంజద్ బాయ్.
अरे क्या मारा रे, क्या मारा रे, अरे ऐसा मारा, अरे क्या कहता रे वो, अरे दुखना रे अम्मी जान, अरे आ वहीं पे
బేడీలు ఇక్కడ.
या
పాపం అంజద్ భాయ్.
వాడి గురించి తప్పుగా అనుకోకు అంజద్ భాయ్.
नहीं नहीं साहब।
వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి. అప్పటి నుంచి పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలంటూ డే అండ్ నైట్ కష్టపడ్డాడు. ర్యాంక్లో సాధించాడు. వాడి ఇన్స్పిరేషన్తోనే నేను ఆర్మీలో జాయిన్ అయ్యాను. వాడు ఐపీఎస్ పాస్ అయిన 2 yearsలోనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి బెస్ట్ ఆఫీసర్ మెల్ల కూడా తీసుకున్నాడు తెలుసా? Very dedicated person, brilliant officer. I'm proud of him. వాడు చాలా సరదాగా ఉండేవాడు. కానీ ఒక్కటే, పాకిస్తాన్ అంటే పరమ అసహ్యం వాడికి. వాళ్ళు మన దేశంలో చేసే టెర్రరిజం ఆపడం కోసం వాడు ఎంత దూరమైనా వెళ్తాడు. ఆ గొడవల్లోనే వాడి ప్రాణానికి ప్రాణమైన స్వాతిని పోగొట్టుకున్నాడు. అంతే. వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడో ఎవరికీ తెలియదు. చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. వాడి చావు కోసం వాడే ఎదురు చూస్తున్నాడు.
సార్, సార్ నేను police station captain Ravi, Amjad Bhai. అప్పుడు అదే నేను sir, sorry sir, sir police officer అని తెలియక చాలా over react. I'm very sorry sir. మీరు కెప్టెన్ ఫ్రెండ్ అని I'm really sorry sir. ఆ రోజు జరిగిన దానికి నేను చాలా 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 ఫీల్ అవుతున్నాను sir. I'm really sorry sir. I'm so sorry sir. Sir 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 sir.
Okay.
దొంగ సచ్చినోడా! ఆడ కూతురు నేను కూడా చూడకుండా బయటికి గెంటేసి మరీ తలపేసేసాడు బస్తాగాడు. హైదరాబాద్ అమ్మాయిని ఇంత సెక్సీ గర్ల్ని ఏదో పాపం లేని సారీ చెప్తే కొంచెం కూడా తిప్పారుంటే పెద్ద పోజు. ఈసారి కనపడి నేను అస్సలు మాట్లాడను. కమీనా పోలీస్.
కనపడితే అస్సలు మాట్లాడను. మాకైతే అలా అనిపించట్లేదు. ఆ ఏదో ఉంది.
ఎస్, ఒళ్ళంతా మండిపోతుంది. మళ్ళీ కనపడితేనా చచ్చిన మొహం కూడా చూడ. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు? నాకేం తెలీదు. ఇదేంటి? అయ్ బాబోయ్!
దో బచ్చే, రవికి ఇలాంటివన్నీ ఉన్నాయా? అలా
సైరా!
రవికి ఇలాంటివన్నీ ఉన్నాయా? అలా.
ఏయ్!
కెప్టెన్ కోటిని, కెప్టెన్ నేను కెప్టెన్ కోటిని కెప్టెన్ పూజ పూజ కెప్టెన్ పూజ రమేష్ వాళ్ళ కమర్సింగ్ గెటప్ ఇది.
అయ్యో కోటి, నిన్ను
మూర్తి రారా రే, కుమ్మేస్తున్నారా నన్ను, రారా తొందరగా.
చంపేశావు కదా కోటి.
సైరా సైరా.
హితులారా, సన్నిహితులారా, ఫ్రెండ్స్, ఈ సాయంత్రపు సీమంతానికి ఏం సాయం, నువ్వు కూడా తెలుగు మాట్లాడుతున్నావు అంజద్ భాయ్.
అరే సాయంత్రం సీమంతం క్యా భాయ్?
నా భారతదేశపు ప్రజలారా, మన కెప్టెన్ రవిజీ ఎంతో కష్టపడి బేగం సాహెబా సైరాబాను గారు తల్లి కాబోతున్న ఈ శుభ సందర్భంలో వారికి వారికి పుట్టబోయే బిడ్డకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలని ఆయురారోగ్యాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పవిత్ర భారతదేశపు కళాకారుల తరఫున ఎక్ రంగీన్ మహఫిల్ నజరానా.
ఏయ్.
అరే ఓకే భాయ్.
అంటే మా సినిమా వాళ్ళందరం విజయవాడ, వైజాగ్, నెల్లూరు, సింగపూర్ వెళ్ళి రికార్డింగ్ డాన్సులు చేసి వస్తుంటామే, అది.
देखो देखो.
అబ్ మజా ఆయేగా.